ఎందుకు ఏడుస్తున్నావు ఇక్కడికి వచ్చి? ఎందుకు? ఏమన్నా చెప్తే అలిగి అలిగి ఏడవడం భలే నేర్చుకునింది. బయటికి వెళ్ళి మాత్రం పో అట్లా. జుట్లు చూడు ఎలా చేసుకున్నావు. Bad girl Dharvi is a bad girl, Dharvi is a. అయ్యో ఏమండి, జుట్లు రెండు లాగేసుకునింది. చూడు అక్కడ ఎవరు ఆడుతున్నారమ్మా మ్యాచ్? అమ్మా ఎవరు ఆడుతున్నారు అక్కడ? India and Oman. No Pakistan. ఎప్పుడు చూసినా ఎనిమి ప్లేస్లో పాకిస్తాన్ అనే పెడుతుంది ఇది. పాకిస్తాన్ ఏంటి? డాగా? పాకిస్తాన్ డాగా? అయ్యో వాళ్ళు వింటే. Hi Sandhya. Hi Dharvi. Hi Dharvi. ఎవరు సంధ్య? నేనా? డాడీ, డాడీ పేరేంటి? Daddy, daddy Dharvi princess. Okay daddy. సరే డాడీ ఏంటో చెప్పు. భరత్. మమ్మీ ఏంటి మమ్మీ? మమ్మీ ఏంటో చెప్పు. మమ్మీ ఏంటో చెప్పు. సంధ్య చెప్పు. సంధ్యాను మమ్మీ సంధ్య. అన్న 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 చీమి లేదేం లేదు. అన్న చెప్పు. అక్కడికంతా వెళ్ళకూడదు, టచ్ చేయకూడదు. ఓకే వెయిట్ వెయిట్. అయ్యే మెల్లగా పోద్ది అది, వాటర్ ఫిల్టర్ కదా, పట్టుకోకూడదు నువ్వు. ఓకే ఓకేనా? వెయిట్ చేయి, వాకింగ్ చేయి కాసేపు. హలో ఏ ఆ స్టైల్ ఏంట్రా? ఏంట్రా అలా నడుస్తున్నా? అయ్యో అయ్యో, ఇంకా టర్న్ అవ్వు, టర్న్. ఏ Dharvi, turn the side. వెళ్దాం పద.
అంకుల్ చూస్తున్నాడు చూడు, నువ్వు ఎందుకు అలా నడుస్తున్నావు అని. ఏ ఫన్నీ గర్ల్, ఏ ఫన్నీ. లంచ్ బ్యాగ్, ఇది వాటర్ ఫిల్టర్ అన్నీ ఇచ్చేస్తే ఎలా? అమ్మ నువ్వు టచ్ చేయకది పోద్ది. డాడీ అదే పనిగా చెప్పాడు, నిశాంత్ని టచ్ చేయని. నిశాంత్ అది ఎమర్జెన్సీకి మాత్రమే యూజ్ చేస్తారు నాన్న, అలా ప్రెస్ చేయకూడదు.
కానీ అది బ్రోకెన్ అయిపోయింది.
ఓపెన్ చేయి.
అది బ్రోకెన్లో ఉందా?
అబ్బా రారా నిషు, వెయిట్ ఎక్కువ ఉన్నాయి నాన్న, అన్నీ నా చేతికి ఇచ్చేసి వెళ్ళావు. రాయికా మెల్లగా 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 వెయిట్ చేయి, వెయిట్ చేయి. అది అన్న చూడు పోగొట్టేశాడు చూడు. అట్లా కింద అట్లా డ్రాగ్ చేయకూడదు నాన్న.
తెలీదు.
ఎందుకు తెలీదు చూడు, అంత బ్యాట్ అంతా పోయింది. పద పద Dharvi, కమ్. తిన్నావా లేదా?
ఇంకా ఏం లేదు.
ఎందుకు తినలేదా? ఏమి
చాలా ఉంది. నేను ఎప్పుడు వచ్చి ఏ
పోయిందిలే అది.
వచ్చిన తర్వాత 15 నిమిషం ఉంటుంది నాకు లంచ్ కూడా.
ఎంతసేపు తింటావు? కొంచెమే కదా పెట్టింది మమ్మీ. మరి
15 మినిట్స్ అంటే
చాలా ఫాస్ట్ అది, అంతే, చాలా ఈజీగా తినొచ్చు. 15 మినిట్స్ టైం సరిపోదా బేబీ నీకు? సరే పదలేమని ఏడుస్తున్నావు ఇక్కడికి వచ్చి? ఎందుకు ఏమన్నా చెప్తే అలిగి అలిగి ఏడవడం భలే నేర్చుకునింది. బయటికి వెళ్ళి మాత్రం పో అట్లా జుట్లు చూడు ఎలా చేసుకున్నావు. Bad girl, Dharvi is a bad girl, Dharvi is a. అయ్యో ఏమండి జుట్లు రెండు లాగేసుకునింది. ఎవరు మాట్లాడరులే పో నీతోటి. పో అక్కడ లిజర్ట్స్ ఉన్నాయిలే, పో పో, లిజర్ట్స్ వస్తాయి, పో పో, లిజర్ట్స్ వస్తాయి. ఎవరైనా బిన్ రూమ్ దగ్గరికి వెళ్తారా? Come this side. ముక్కు చూడు ఎర్రగా అయిపోయింది. ఎందుకు లాగేసుకున్నావు జుట్టు? ఎందుకు లాగేసుకున్నావు? బ్యాండ్స్ ఎక్కడ? Where is your bands?
లేదు
ఎక్కడ పోయింది?
లేదు.
ఎక్కడ పోయింది? ఎందుకు అలిగి వెళ్ళిపోతున్నావే? ఎలా ఉన్నావు తెలుసా? చిన్న దయ్యంలాగా ఉన్నావు. నా జడ వేస్తుందా? బాలేవు నాన్న, చింపిరి వెంట్రుకలు వేసుకొని.
ఏమన్నా ఏంటి నీతో మాట్లాడను అంట. మాట్లాడవా? వినిపించట్లే. ఏమన్నా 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 చెప్పు. నా జడేస్తుంది. ఛీ బాల, అందరు యాకి అంటారులే, పో పో చీ అంటారులే అందరూ. చీ Dharvi చీ అంటారు. నువ్వు చీనా? చీనా? Yes, come this side. మిర్రర్లో చూసుకోవడానికి వెళ్తున్నావా? తెలుసా ఈ మధ్య Dharvi ఏమండి కొత్తగా బొట్టు పెట్టుకున్నా కానీ జడ వేసుకున్నా కానీ వెళ్ళి మిర్రర్లో చూసుకుంటుంది. వెళ్ళు. బాగుంది అది, క్యూట్గా ఉంది, బ్యూటిఫుల్ ఉన్నావు. అప్పుడే జుట్టు వేస్తే బాగాలేదని దగ్గరకు వచ్చింది చూడు. బాగుంది మమ్మీ, క్యూట్గా ఉన్నావు. అడుగు డాడీని అడుగు. బాగుంది కదా?
Cute నాన్న,
How I am looking అట్లా చెప్తారా?
cute baby.
ఎట్లా అడుగుతారా? How I am looking daddy అనేసి అడుగుతారు. కాలేదు కరెక్ట్. జిమ్నాస్టిక్స్ చేస్తున్నావా? డాడీ నిన్నే.
Looking cute నా.
డాడీ కొట్టాడా నిన్ను? అబద్ధాలు చెప్పచ్చా? డాడీ అబద్ధాలు చెప్పాడా? నువ్వు అబద్ధాలు చెప్తున్నావా? లేదు డాడీ డాడీ ఎప్పుడు కొట్టాడే నిన్ను? మార్నింగ్ ఎప్పుడు కొట్టాడు? కొట్టలేదు కదా. మరి ఎందుకు లైస్ చెప్తున్నావు? ఎందుకు అబద్ధం చెప్తున్నావు? నువ్వు కొట్టావు కదా. నువ్వు గుడ్. నువ్వు good. Come come. Please mummy. ఎందుకు ప్లీజ్ చెప్పు. ఎట్లా చెప్పావు ప్లీజ్ అని అడుగు. Please mummy. Donuts కొనించాలంట. Donuts కావాలా? చూడు అక్కడ ఎవరు ఆడుతున్నారమ్మా మ్యాచ్? అమ్మా ఎవరు ఆడుతున్నారు అక్కడ? India and Oman. No Pakistan. ఎప్పుడు చూసినా ఎనిమి ప్లేస్లో పాకిస్తాన్ అనే పెడుతుంది ఇది. పాకిస్తాన్ ఏంటి? డాగా?
Pakistan dog.
Pakistan dog.
అయ్యో, వాళ్ళు వింటే. ఉండేది రెండే రెండు వెంట్రుకలు ఉన్నాయి, పోగొట్టద్దు నా జుట్టు మొత్తం. Dharvi, ఏం చేస్తున్నావు?
నేను కొమ్ము తెచ్చుకున్నాను. నేను హెయిర్ కట్ చేసుకున్నా.
అమ్మా, నా హెయిర్ పోతుందమ్మా. హెయిర్ కట్ చేస్తావా? No baby.
Hair cut చేస్తా.
అబ్బా
అబ్బా.
అబ్బా అమ్మా, చిక్కు పట్టియాకే, మళ్ళీ ఆ చిక్కు తీసుకోవాలంటే కష్టమవుతుంది. అయ్యో, మళ్ళీ బౌల్డ్. ఏ రోజైతే అవసరం ఉంటుందో. చాలే బేబీ. నీ జడ ఎక్కడ? No, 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 no.